Hi friends, welcome to my channel. ఈ నెల పదమూడున మా ఊర్లో జాతర ఉంది కాబట్టి ఈ రథోత్సవం అయితే బయట లాగినారు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఒక వారం అయితే ఉంది మా ఊర్లో జాతర. ఇది శ్రీ శాంభవి జాతర. చూడండి, ఈ రథోత్సవం అక్కడ లోపల ఉండేది. ఈ రోజు వచ్చేసి ఇక్కడ బయటకు అయితే తీసినారు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా వారం రోజులైతే ఉంది మా ఊర్లో శ్రీ శాంభవి జాతర. అందుకోసం తీసేసి అంతా క్లీన్ అయితే చేసుకుంటారు. ఈ సంవత్సరం అయింది కాబట్టి లోపల అంత దుమ్ము ధూళి అంతా క్లీన్ చేసుకుంటారు అన్నమాట. చాలా పురాతన రథోత్సవం ఇది. చూడండి ఫ్రెండ్స్, ఎంత డిజైన్గా చాలా అద్భుతంగా అయితే ఉంది. ఈ నెల పదమూడున సోమవారం సాయంత్రం ఇక్కడ చాలా అద్భుతంగా అయితే శ్రీ శాంభవి జాతర అయితే జరుగుతుంది. చూడండి, చాలా అందంగా అయితే ఉన్నాయి ఇక్కడ శిల్పాలు కూడా. చూడండి ఫ్రెండ్స్, గాలిలు కూడా చాలా పెద్దవి. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది రథోత్సవం. అంతా క్లీన్ చేసుకుని అంత నీట్గా అయితే చేసేస్తారు. చూడండి ఫ్రెండ్స్, అంత దుమ్ము అయితే ఎక్కువగా ఉంది. అంతా క్లీన్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోకి లైక్ చేసుకోండి. మా మా ఊళ్ళో శ్రీ శాంభవి జాతర చూడాలనుకుంటే ఈ వీడియోని కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట సింబల్ యాక్టివ్ చేసుకుంటేనే మీకు ఈ వీడియో వచ్చేసి వస్తుంది. అలాగే ఈ వీడియోకి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ చుట్టుపక్కల కూడా చూడండి ఫ్రెండ్స్, అంతా బాగా క్లీన్ చేసినారు ట్రాక్టర్తో. అంత కళ్ళలు అంత ముళ్ళతో అంత క్లీన్ అయితే చేసినారు. ఈ పెద్ద పండుగ కాబట్టి అంతా బాగా అయితే చేస్తున్నారు. ఇక్కడ కూడా చూడండి ఫ్రెండ్స్, అక్కడ ట్రాక్టర్తో గరుసుతో అంతా అంత సాఫ్ అయితే చేస్తున్నారు. చూడండి, చాలా నీట్గా అయితే చేస్తున్నారు. అలాగే వీడియో అయితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్.